అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు పసుపులేటి సుధాకర్ జోరుగా పావులు కదుపుతున్నారు. గత 10 ఏళ్లుగా నియోజకవర్గంలో అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ గ్రామ గ్రామాన నిస్వార్థంగా వీధి లైట్లు, తాగునీరు అందించి రాజకీయాల్లో ఉంటే మరెన్నో సేవా కార్యక్రమాలను విస్తృతంగా చేయొచ్చనే భావనతో ముందుకొచ్చారు పసుపులేటి సుధాకర్. 2019 ఎన్నికల్లో జనసేన నుంచి పోటీ చేసి ఓటమి చెందినప్పటికీ ఎక్కడా వెనుకడుగు వేయకుండా నియోజకవర్గంలో మరిన్ని సేవా కార్యక్రమాలు కొనసాగించారు. బడి, గుడి, మసీదు, చర్చ్ అనే తేడా లేకుండా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. గ్రామాల్లో భారీ ఎత్తున వీధి లైట్లు, మంచినీటి సౌకర్యం కల్పించారు. సాయం అంటూ తన గడప తొక్కిన ఏ ఒక్కరిని ఉత్త చేతులతో పంపించకుండా మేమున్నామంటూ సహకారం అందించారు పసుపులేటి దంపతులు. 2024 ఎన్నికల్లో పోటీ చేసేందుకు మరోసారి సిద్ధమయ్యారు. కేవలం ప్రజల బలాన్ని నమ్ముకుని ప్రజల కోసమే ముందుకొస్తున్న కావలిలోని పసుపులేటి కార్యాలయానికి ప్రచార రథాలు భారీగా చేరుకున్నాయి. నియోజకవర్గంలో అన్ని ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటించి రాజకీయ కురుక్షేత్రానికి సిద్ధమవుతున్నారు. ప్రజాబలం వేదికగా సుధాకర్ ఓవైపు, ఆయన శ్రీమతి సుగుణమ్మ మరోవైపు ప్రజలతో మమేకం అవుతూ సేవలందిస్తున్నారు. వారు లేని సమయంలో అతని సోదరుడు వెంకటేశ్వర్లు నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించి సేవలందించారు. బడుగు బలహీన వర్గాల ప్రజలు పసుపులేటి రాకకై ఎదురుచూసే వాతావరణం నెలకొంది. పసుపులేటి దంపతులు నియోజకవర్గం వ్యాప్తంగా ఇప్పటికే అనేక ప్రాంతాల్లో పర్యటనలు ముగించుకున్న పసుపులేటి దంపతులు రెండోసారి తిరిగి పర్యటన ప్రారంభించబోతూ ఎన్నికల్లో తమ సత్తా చాటుకునేందుకు సిద్ధమవుతున్నారు.